చేసిన కర్మల ప్రకారం ఫలితాన్ని అనేది శనిదేవుడు ఇస్తాడు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే శనిదేవుడు ఒక మాయాజాలం చూపించబోతున్నాడు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉత్తరార్ద్ర నక్షత్రంలోకి శనిదేవుడు వెళ్ళటం వల్ల ఈ నెల ఏడవ తేదీ నుంచి మీకు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే కుబేర యోగం రాబోతోంది. వాటిలో మొదటగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకైతే చాలా మేలు కలుగుతుంది. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగా మెరుగుపడతారు. పది మందికి సహాయం చేస్తారు. వ్యాపారాలు చేస్తున్న వారికి లాభసాటిగా ఉంటాయి. డబ్బును పొదుపు చేస్తారు. ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు పోతాయి. వ్యాపారంలో అన్నీ కూడా కలిసి వస్తాయి. ఆస్తి పరంగా కొనుగోలు చేస్తారు. అలాగే మకర రాశి వాళ్ళకు కూడా గతం నుంచి వెంటాడుతున్న సమస్యలకు ఇప్పుడు పరిష్కారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కాలాన్ని వృధా చేయకుండా మంచి మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ఏ పని చేసినా పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని పొందుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉండటం వల్ల ఆలోచించే సామర్థ్యం కూడా మీకు పెరుగుతుంది. రుణ సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. పెళ్లి ప్రతిపాదనలు వస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్న వారికి ఆనందం రెట్టింపు అవుతుంది. వారి జీవితం చాలా సాఫీగా సంతోషంగా సాగుతుంది. మనస్పర్ధలు ఉండవు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని ప్రయోజనాలు వస్తాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. మరి మీ రాశి కామెంట్ చేయండి.